హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం hallulu vattulu గురించి నేర్చుకుందామండి. మొదటిగా కా, కా యొక్క ఒత్తు ఎలా రాయాలో చూడండి. కా, కా ఒత్తు. నెక్స్ట్ వన్ ఖ, ఖావత్తు, గా, గావత్తు. నెక్స్ట్ వన్ ఘ, సేమ్ అలానే ఉంటుంది, తలకట్టు అనేది రాయము. నెక్స్ట్ వన్ చ, చావత్తు, ఛ, ఛావత్తు, జ, జావత్తు, సేమ్ అలానే రాయాలి. నెక్స్ట్ వన్ ఝ, తలకట్టు అనేది ఉండదు, సేమ్ యాస్టీజ్ అలానే. ట, టావత్తు, ఠ, ఠావత్తు, డ, డావత్తు, ఢ. వీటికి చూడండి తలకట్టు అనేది లేదు, సేమ్ అలానే రాయాలి. నెక్స్ట్ వన్ అనా, అనావత్తు సేమ్ అలానే రాయాలి. అనా. తా, తావత్తు, థ, తలకట్టు అనేది రాయము, సేమ్ యాస్టీస్ అలానే ఉంటుంది. నెక్స్ట్ వన్ the, దావత్తు, ధ, ధావత్తు, తలకట్టు అనేది రాయట్లేదు, సేమ్ యాస్టీస్గా రాశాను. నా, నావత్తు, ప, పావత్తు, ఫ, ఫావత్తు, బ, బ అనేది సేమ్ అలానే రాశానండి ఇక్కడ. బావత్తు, భ, భావత్తు, మా, మావత్తు చూడండి, మావత్తు, యా, యావత్తు. నెక్స్ట్ వన్ రా, రావత్తు, లా, లావత్తు, వా, వావత్తు, షే, షేవత్తు, ష, షావత్తు, స, సావత్తు. నెక్స్ట్ వన్ హ, హ ఒత్తులో హ అనేది అలానే రాయాలి, బట్ తలకట్టు అనేది రాయం ఇక్కడ. నెక్స్ట్ వన్ అలా, లావత్తు. నెక్స్ట్ వన్ బండ్రా, సేమ్ యాస్టీస్ అలానే ఉంటుంది బండ్రా ఒత్తు. ఇవి hallulu vattulu నేర్చుకున్నాం కదా. ఇప్పుడు hallulu vattulni ప్రాక్టీస్ చేద్దాము.
క్రింది అక్షరాలను సరైన ఒత్తులు ఎన్నుకొనుము. ఇక్కడ ఒత్తులు ఇచ్చారు. ఏ ఒత్తులు ఉన్నాయి చెప్పండి? ఢ, బ, ఇది తావొత్తు, అనా, నా, థ, ప, ద, ఫ, ధ. ఓకేనా? ఇక్కడ ఒత్తులు ఇచ్చారు కదా, ఈ ఒత్తులని ఇక్కడ వచ్చిన హల్లులకి జత చేయాలి. ఓకేనా? ఫస్ట్ వన్ ఢ. ఢావత్తు ఎక్కడుంది ఇక్కడ చెప్పండి? ఢ. ఓకేనా? ఇది ఢావత్తు. ఓకేనా? నెక్స్ట్ వన్ అనా. అనావత్తు. అనావత్తు ఎలా ఉంటుంది? సేమ్ యాస్టేజ్గా అలానే ఉంటుంది అనా. నెక్స్ట్ వన్ తావత్తు. తావత్తు ఎక్కడుంది? ఇక్కడ. ఓకేనా? తావత్తు. నెక్స్ట్ వన్ థా. సేమ్ అలానే ఉంటుంది, తలకట్టు అనేది ఉండదు కదా, ఇక్కడ ఉంది. ఓకేనా? థా. నెక్స్ట్ వన్ దా. దావత్తు. దావత్తు కూడా సేమ్ అలానే ఉంటుంది, బట్ తలకట్టు అనేది ఉండదు. నెక్స్ట్ వన్ ధా. ఇది కూడా సేమ్ అలానే ఉంటుంది, తలకట్టు అనేది ఉండదు. ఎక్కడుంది? ఇక్కడ ఉంది. ఓకేనా? ధా ధా. నెక్స్ట్ వన్ నా. నా ఒత్తు చూడండి ఎక్కడుంది? నా. నా ఒత్తు. ఓకేనా? ఇది నా ఒత్తు. నెక్స్ట్ వన్ పా. పావొత్తు ఇక్కడ ఉంది. ఓకేనా? పా. నెక్స్ట్ వన్ ఫ. సేమ్ అలానే ఉంటుంది చూడండి, తలకట్టు అనేది ఉండదు. ఫ. ఫైనల్గా బా. బా అనేది యాజ్ టీజ్గా ఉంటుంది, ఇక్కడ ఉంది బా. బా ఒత్తు. ఓకేనా? నెక్స్ట్ వన్ క్రింది అక్షరాలను జతపరచండి. ఇక్కడ కా ఇచ్చారు కదా, కావత్తు ఇక్కడ ఎక్కడ ఉంది చూడండి, ఇక్కడ hallulu ఇచ్చారు, ఇక్కడ వాటి యొక్క ఒత్తులు ఉన్నాయి. సో ఫస్ట్ వన్ కా. కావత్తు ఎక్కడుంది? ఇక్కడ ఉంది. ఓకేనా? నెక్స్ట్ వన్ ఖా. ఖావత్తు ఇక్కడ. నెక్స్ట్ వన్ చా. చావత్తు ఇక్కడ. ఓకేనా? నెక్స్ట్ వన్ యా. యావత్తు ఇక్కడ. రా. రావత్తు ఇక్కడ ఉంది. ఫైనల్గా లా. లావత్తు ఇది. ఓకేనా? లా ఇది. ఇలా హల్లులను ఒత్తులను జతపరిచి రాసామండి. ఇది ఈ విధంగా ప్రాక్టీస్ చేయొచ్చు మనం hallulu vattulu. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.